విద్యుత్ కొనుగోలుపై మాజీ సీఎం kcr దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిగింది. ఈ సందర్భంగా supreme court చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. విద్యుత్ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టడాన్ని సీజేఐ అభ్యంతరం వ్యక్తం చేశారు. కమిషన్ చైర్మన్ తన అభిప్రాయాలు ఎలా వ్యక్తం చేస్తారంటూ సీజేఐ ప్రశ్నించారు. పవర్ కమిషన్ కు మరొక జడ్జిని నియమించాలని సీజేఐ ఆదేశించారు. న్యాయమూర్తి న్యాయం చెప్పడమే కాకుండా నిష్పక్షపాతంగా కనిపించాలని supreme court చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ పేర్కొన్నారు. ఎంక్వైరీ జడ్జిని మార్చాలంటూ supreme court కీలక ఆదేశాలు జారీ చేసింది. విద్యుత్ కొనుగోలు కమిషన్పై మాజీ సీఎం kcr దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిగింది. ఈ సందర్భంగా supreme court చీఫ్ జస్టిస్ కీలక వ్యాఖ్యలు చేశారు. విద్యుత్ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టడాన్ని సీజేఐ అభ్యంతరం వ్యక్తం చేశారు. కమిషన్ చైర్మన్ తన అభిప్రాయాలు ఎలా వ్యక్తం చేస్తారంటూ సీజేఐ ప్రశ్నించారు. పవర్ కమిషన్ కు మరొక జడ్జి నియమించాలని సీజేఐ ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ ఢిల్లీ నుంచి అందిస్తారు. శిరీష్,
రాజేంద్ర, విద్యుత్ తెలంగాణలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోలు ఒప్పందాలను, అందులో జరిగిన అక్రమాలను విచారించేందుకు జస్టిస్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఒక కమిషన్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ కమిషన్ ఏర్పాటు అనేది కూడా చట్టబద్ధం కాదు. ఆ కమిషన్ పూర్తిగా ఒక పక్షం వ్యవహరిస్తూ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తోందని చెప్పేసి కూడా ఆరోపిస్తూ అసలు ఆ కమిషన్ విచారణను తో పాటు కమిషన్ రద్దు చేయాలని చెప్పేసి కూడా కోరుతూ తెలంగాణ మాజీ సీఎం kcr సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టులో తనకు వ్యతిరేకంగా తీర్పు వచ్చిన నేపథ్యంలో kcr దీన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ముందు వాదనలేంటి కూడా జరిగాయి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గి, సిద్ధార్థ తెలంగాణ kcr తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తే తెలంగాణ ప్రభుత్వం తరపున అభిషేక్ మనో సింఘ్వితో పాటు సిద్ధార్థ్ లూథ్రా వాదనలేంటి కూడా వినిపించారు. ఈ సందర్భంగా supreme court కొన్ని కీలక వ్యాఖ్యలేంటి కూడా చేయడం కూడా జరిగింది. అయితే ముకుల్ రోహత్గి kcr తరపున వినిపించిన వాదనలు కనుక చూసినట్లయితే విద్యుత్ విచారణ కమిషన్ ఏదైతే నియమించారో ఆ కమిషన్ నియామకంలో పరిధిని అతిక్రమించారని చెప్పేసి కూడా తన వాదనలో వినిపించారు. ట్రిబ్యునల్స్ అనేటివి కూడా ఉన్నప్పుడు విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై ఎలా న్యాయ విచారణ చేస్తారని చెప్పేసి సుప్రీంకోర్టులో తన వాదనలు వినిపిస్తూ కొత్తగా రాష్ట్రం ఏర్పడిన నేపథ్యంలో విద్యుత్ సంక్షోభం అనేది కూడా అప్పుడు ఉంది. ఈ నేపథ్యంలో విద్యుత్ కొనుగోలు అనేటివి కూడా జరిపాము. ఇదంతా కూడా పారదర్శకంగానే జరిగింది. ఎక్కడ కూడా ఇక్కడ అవకతవకలు అనేది కూడా జరగలేదని చెప్పేసి కూడా స్పష్టం చేస్తూనే మార్కెట్ రేటు కంటే తక్కువగా యూనిట్ను కేవలం 3 రూపాయల 90 పైసలకు కొనుగోలు చేశామని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు తెలియజేయడం కూడా జరిగింది. అయితే ఒక మాజీ ముఖ్యమంత్రి పైన ఇప్పుడున్న సీఎం ఒక ఆర్టీఐ కూడా వేశారని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఇది పూర్తిగా కక్ష సాధింపు చర్య, తెలంగాణలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని చెప్పేసి కూడా ముకుల్ రోహత్గి తన kcr తరపున వాదనలు వినిపించారు. విచారణకు ముందే kcr ను దోషిగా తేల్చే ప్రయత్నం అనేది కూడా జరుగుతోంది. అదేవిధంగా ఈఆర్సీ అనేది కూడా ఉండగా మళ్ళీ విచారణ కమిషన్ యొక్క అవసరం అనేది కూడా లేదు అని చెప్పేసి తన యొక్క వాదనలో వినిపించారు. అత్యవసర పరిస్థితుల్లో టెండర్లు లేకుండా విద్యుత్ కొనుగోలు చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ అవకాశం మేరకే kcr తన క్లయింట్ kcr ఈ విధమైన ప్రయత్నాలన్నింటి కూడా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచే విద్యుత్ కొనుగోలు అనేది కూడా చేశాం. పక్కన వేరే వేరే ప్రైవేటు సంస్థ నుంచి కానీ లేకపోతే ఇంకా ఏ ఇతర సంస్థ నుంచి కానీ మేము కొనుగోలు చేయలేదు. పూర్తిగా పారదర్శకంగానే ఇదంతా కూడా జరిగింది. ప్రభుత్వ సంస్థల ద్వారానే భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్కు సబ్ క్రిటికల్ టెక్నాలజీని వాడినట్లుగా కూడా ముకుల్ రోహత్గి తన యొక్క వాదనలో వినిపించారు. అయితే ఆ తర్వాత ఇటు తెలంగాణ ప్రభుత్వం తరఫున అభిషేక్ మను సింఘ్వి తన యొక్క వాదనలు వినిపిస్తూ ఈ కమిషన్ ఏర్పాటు అనేది కూడా పూర్తిగా పారదర్శకంగానే జరిగింది అని చెప్పేసి చెప్తూనే గతంలో ఏదైతే కొన్ని జడ్జిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ విజయభాస్కర్ రెడ్డి టైంలో కానీ లేకపోతే ఇటు తమిళనాడు విషయంలో కానీ జడ్జిమెంట్లు ఏవైతేనే వాటిని ఆయన ప్రస్తావించడం కూడా జరిగింది. అయితే ఈ సందర్భంగా విచారణ జరుపుతున్న సందర్భంగా chief justice of India intervene అవుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు ఏంటి కూడా చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టిన విషయాన్ని కూడా ముకుల్ రోహత్గి సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురావడం అనేది కూడా జరిగింది. అయితే విచారణ కమిషన్ ఎప్పుడు నియమించింది, ఎప్పుడు kcr విచారణకు హాజరు కమ్మంది, ఆ తర్వాత kcr ఎప్పటి వరకు టైం అడిగింది, ఇదంతా కూడా టైం లైన్ను సుప్రీంకోర్టుకు వివరిస్తూనే kcr విచారణకు వచ్చి రావడానికంటే ముందే విచారణ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టి వివరాలన్నింటినీ కూడా వెల్లడించారు. ఆ వివరాల ద్వారా కేసుని దోషిగా చూపించే ప్రయత్నం కూడా kcr ను చూపించే ప్రయత్నం కూడా జరిగిందని చెప్పేసి చెప్పారు. అయితే దీనిపైన chief justice of India intervene అవుతూ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ ఎలా పెడతారు అని చెప్పేసి కూడా ప్రశ్నించడం కూడా జరిగింది. కమిషన్ చైర్మన్ తన యొక్క అభిప్రాయాలను కూడా వ్యక్తం చేయడానికి వీలనేది కూడా లేదు. ఒక విచారణ కమిషన్ నియమించినప్పుడు విచారణ కమిషన్ పూర్తి స్థాయిలో విచారణ జరిపి తన యొక్క నివేదికను సీల్డ్ కవర్లో రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. అలాంటిది ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వివరాలను వెల్లడించడం అంటే ఇక్కడ పక్షపాతంతో కూడిన చర్య అని చెప్పేసి కూడా చెప్తూనే మరొక జడ్జిని నియమించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా చెప్తూ న్యాయమూర్తి అనే వ్యక్తి న్యాయం చెప్పడమే కాకుండా నిష్పక్షపాతంగా కూడా వ్యవహరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా supreme court chief justice of India వ్యాఖ్యానించడం అనేది కూడా జరిగింది. చివరికి మొత్తం మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపిస్తున్న అభిషేక్ మను సింఘ్వి ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టడాన్ని పెట్టకూడదు అని చెప్పేసి కూడా అంగీకరిస్తూనే అసలు విచారణ కమిషన్ ముందు kcr హాజరు కావాల్సిందే అన్న తన యొక్క వాదనను కూడా మళ్ళీ వినిపించడం అనేది కూడా జరిగింది. అయితే చివరికి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా జోక్యం చేసుకుంటూ ఈ విచారణ కమిషన్కు కొత్త జడ్జిగా ఎవరిని నియమిస్తాము అనేది supreme court ఎవరిని సూచించబోతుంది అనేది మధ్యాహ్నం 2 గంటల తర్వాత వెల్లడిస్తామని చెప్పి చెప్తూనే తదుపరి విచారణను వాయిదా వేయడం కూడా జరిగింది. అప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని పేర్లను కూడా సజెషన్ చేయాల్సి ఉంటుంది. వాటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత విచారణ కమిషన్కు కొత్త జడ్జిని నియమించేందుకు supreme court ఉత్తర్వులన్నింటినీ కూడా వెల్లడించవచ్చు. సో మొత్తం మీద కూడా అసలు విచారణ కమిషన్ను రద్దు చేయాలన్న kcr పిటిషన్ను supreme court పరిగణలోకి తీసుకునే అవకాశం లేదు. విచారణ కమిషన్కు హాజరు కావాల్సిందే. కాకపోతే విచారణ కమిషన్ చైర్మన్ ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో నరసింహారెడ్డి పక్షపాతంగా వ్యవహరిస్తున్నారన్న అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని కొత్త జడ్జిని నియమించేందుకు supreme court కసరత్తు చేస్తోంది. సో కొత్త జడ్జి ఆధ్వర్యంలో విచారణ కమిషన్ అనేది కూడా పనిచేయాల్సి ఉంటుంది. రాజేంద్ర,
శిరీష్, ఒకటి అంటే బీఆర్ఎస్ కానీ kcr మొదటి నుంచి విచారణ కమిషన్ ని రద్దు చేయాలని కోర్టును ఆశ్రయించారు. కానీ ఈ సిచ్యువేషన్ లో కమిషన్ చైర్మన్ మారుస్తూ సీజేఐ నిర్ణయం తీసుకోవడంతో మళ్ళీ బీఆర్ఎస్ కోర్టును ఆశ్రయించే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? దానికి పాసిబిలిటీస్ ఉన్నాయా?
అయితే ఇది అంటే సీజేఐ అదేవిధంగా ముగ్గురు సభ్యుల ధర్మాసనం తీర్పు వెలువరిస్తుంది కాబట్టి దీనిపైన వేసుకుంటే రివ్యూ పిటిషన్ వేయొచ్చు. కానీ అసలు kcr వేసిన పిటిషన్ పైననే ప్రస్తుతానికైతే విచారణ అనేది కూడా జరుగుతుంది. విచారణ కమిషన్ రద్దు చేయాలన్న విజ్ఞప్తిని మాత్రం కోర్టు పరిగణలోకి తీసుకోవడం లేదు. ఎందుకంటే విచారణ కమిషన్ చైర్మన్ మారుస్తున్నారు అంటే విచారణ కమిషన్ కొనసాగించే ఉద్దేశం అనేది కూడా కోర్టు కనపడుతుంది. కాబట్టి విచారణ కమిషన్ కొనసాగిస్తూనే కొత్త జడ్జిని నియమించడం ద్వారా చైర్మన్ని ఆ కమిషన్ ముందు విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఆదేశించే అవకాశాలు ఏంటి కూడా ఉన్నాయి. సో మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమయ్యే విచారణలో supreme court ఫైనల్గా ఎటువంటి ఉత్తర్వులు అనేవి కూడా ఇవ్వబోతుంది అనేది కూడా చూడాలి. ఆ ఉత్తర్వులు వచ్చిన తర్వాత అప్పుడు దాని ఆధారంగా ఇటు బీఆర్ఎస్ అధినేత నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. అంటే దాన్ని మళ్ళీ రివ్యూ పిటిషన్ వేయాలా లేకపోతే supreme court చెప్పినట్టు విచారణ కమిషన్ ముందు హాజరు కావాలనే దాని గురించి నిర్ణయం తీసుకుంటారు. ఏదేమైనప్పటికీ జడ్జి విచారణ కమిషన్కు సంబంధించిన చైర్మన్ మార్చడం అనేది కూడా ఖాయంగా కనపడుతుంది. మరొక రిటైర్డ్ జడ్జిని నియమించే అవకాశాలు ఏంటి కూడా ఉన్నాయి. దాంతోపాటుగా supreme court ఫైనల్గా ఎటువంటి ఉత్తర్వులు ఇస్తుంది అనేది కూడా చూడాల్సి ఉంది. రాజేంద్ర,
అంటే ఈ కమిషన్ దీనికి సంబంధించి మొత్తం విచారణ సంబంధించి డెడ్ లైన్ పెట్టే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఏమో చూడాలి. ఎందుకంటే 2 గంటలకు ఆర్డర్ ఎటువంటి ఆర్డర్ ఇస్తారనేది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే ఆర్డర్ ఇచ్చే సందర్భంగా గనక తెలంగాణ ప్రభుత్వం తరపు న్యాయవాది కనుక ఈ అంశాన్ని కనుక స్ట్రెస్ చేసినట్లయితే అప్పుడు జడ్జి దానికి సంబంధించి నిర్ణయం కూడా తీసుకోవచ్చు. ప్రస్తుతానికైతే విచారణ కమిషన్ అనేది నిష్పక్షపాతంగా వ్యవహరించడం లేదు అనేది ఒకటి ఎస్టాబ్లిష్ అయింది. ప్రెస్ మీట్ పెట్టడాన్ని supreme court chief justice of India తప్పుపట్టారు. విచారణ కమిషన్కు సంబంధించిన చైర్మన్ మార్చాలని చెప్పేసి నిర్ణయించారు. సో మధ్యాహ్నం 2 గంటలకు తిరిగి వాదనలు ప్రారంభమవుతాయి. వాదనలు ప్రారంభమైన తర్వాత అప్పుడు విచారణ కమిషన్ చైర్మన్కి కొత్త జడ్జిని నియమిస్తారు. ఆ విచారణ కమిషన్ ముందు కొత్త జడ్జిని నియమించడం అని అంటే విచారణ కమిషన్ కొనసాగించడమే అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఆ విచారణ కమిషన్ ముందు kcr ఎప్పటి వరకు హాజరు కావాలనేది స్పష్టమవుతుంది. అదేవిధంగా విచారణ కమిషన్ నివేదికను ఇప్పుడున్నట్లుగానే 90 రోజుల లోపల ఇవ్వాలా, లేకపోతే దానికి ఏమన్నా మళ్ళీ టైం ఫ్రేమ్ అనేది కొత్తగా ఇస్తారనేది కూడా స్పష్టమయ్యే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ ఫైనల్ ఆర్డర్లో ఈ వివరాలంటే కూడా తెలిసే అవకాశం ఉంది. ఇంకా ఫైనల్ ఆర్డర్ అనేది డిక్టేట్ కాలేదు. మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఫైనల్ ఆర్డర్ అనేది కూడా వచ్చే అవకాశం ఉంది. Rajendra.
Right, thank you Sirish.